Welcome to T S four Vlogs.
Welcome to my channel. Last వీడియోలో చెప్పాను కదా, మేము ఒకే రోజు ఇంకా త్రీ టెంపుల్స్ అయితే మేము కవర్ చేసామని. ఇంకా థర్డ్ వన్ వచ్చి vakulamatha temple అన్నమాట. వచ్చేసాం vakulamatha temple. అక్కడేదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, సత్రానికో మండపానికో మేబీ. బాగున్నాయి ఫ్లవర్స్. Sri vakulamatha temple. మా బ్యాచ్ వస్తున్నారు అందరూ. వద్దామా వద్దా అన్నట్టు వస్తున్నారు. కంప్లైంట్ చేస్తున్నా నీ పైన. ఫోటోకి పోజులు ఇస్తాను మా పండు. రా. ఎందుకురా?
సరే సారీ రా, జ్యూస్ తీస్తాను నీకు. Biscuit, ice cream, ice cream okay okay అనిపిస్తుంది నీకు, మైండ్ చేంజ్ అవుతుంది.
Yes,
ఎస్ One ice cream per day one, ఓకేనా?
సరే మనం వదిలేసి వెళ్ళిపోదాం రండి.
సరే వద్దా?
సరే bye Devansh, take care.
Ice cream ఓకేనా?
బండి వస్తుంది. పైకి వస్తే షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మేబీ కింద ఉన్న వాళ్ళది బిజినెస్ ట్రిక్ ఏమో కదా. పైకి వెళ్తే మీకు ఏముండవు, పైన షాప్స్ కూడా ఉండవు అని చెప్పారు. పైన చూస్తే షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. టెస్ట్ పైనుంచి ఎక్కువ వచ్చే లోపల అలసిపోయినట్టున్నారు. He is my brother, my family villain rowdy. Family villain rowdy also. మా అమ్మకి పెద్ద టెన్షన్ ఏంటంటే చిన్న కొడుకు వీడే.
దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాం. రెడ్ కార్ ఉంది అక్కడ. అగ్ని బాయ్ బాయ్. వకులమాత పుష్కరిణి అంట, అదొకటి కవర్ చేద్దాం అనుకున్నా నేను. టెంపుల్ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇలా టీ కోసం ఆపి అగ్ని బాయ్. అయ్యో. నెక్స్ట్ డే ఇంకా తిరుపతి నుంచి చిత్తూరుకి వెళ్తున్నాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ తిరుమలకి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా తిరుమల చూపిస్తాను అనమాట. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.
Like చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. Like చేయండి ఫ్రెండ్స్.